చిలక పద పద నెమలి పద పద గాలి పటమా పద పద అన్నట్టు jagananna సోమవారం వస్తాడు, గురువారం వెళతాడు. అసలు ఎందుకు వస్తాడో ఎందుకు వెళ్తాడో ఎవరికి అర్థం కాదు. అదే తాడేపల్లి కొంపటు బెంగళూరు ప్యాలెస్ ఒకటే చక్కర్లు కొడుతున్నాడు. మధ్యలో ఏటైనా పండగలు పబ్బాలు వచ్చాయంటే ఇక ఓ వారం రోజులు బెంగళూరులోనే మకాం పెడతాడు. అన్న తాడేపల్లి కొంపలోనే పడేడితే వివరాలన్నీ బయటికి తెలిసిపోతాయి. అన్న చేసే జిత్తుల మరి ప్లానింగ్లన్నీ లీక్ అయిపోతాయి అనుకుంటున్నాడు ఏటగాని బెంగళూరులోనే ఉంటున్నాడు. పెద్ద ఇదేంటంటే jagananna ఎప్పుడు ఊరకే ఉండే మనిషి కాదు. అన్న రాజకీయం ఎట్టా ఉంటుందో అందరికీ తెలిసిందే. ప్రజలకు బాగు చేయడం దేవుడెరుగు, ప్రజల్ని ఎట్టా నాశనం చేయాలని రకరకాలుగా ఆలోచిస్తుంటాడు. ప్రస్తుతం బెంగళూరు ప్యాలెస్ లో కూకుని అదే పనిలో ఉన్నాడట. దానికి సంబంధించి ఇప్పటికే కూటమి లీడర్లకు లీకులు అందేహాయట. బెంగళూరు కొంపలో ఓ పెద్ద ఆఫీస్ పెట్టుకున్నాడట జగనన్నయ్య. ఏపీలో ప్రజల మధ్యన ఎట్లాంటి చిచ్చులు ఎట్టాలి, రాజకీయాల కూటమి లీడర్ల మధ్యన ఎట్లాంటి చిచ్చులు ఎట్టాలి, ఎట్ట రెచ్చగొట్టాలి, ఎక్కడెక్కడ గలాటాలు ఎట్టాలి, ఇట్లాంటి ప్లానింగ్లన్నీ విపరీతంగా చేస్తున్నాడట. ఎక్కడ గొడవలు ఎడితే రాష్ట్రం అంతా అల్లకల్లోలం జరిగిద్దో సరిగ్గా అట్లాంటి ప్లేసులను ఎంపిక చేసుకుని ప్లాన్ అమలు చేయాలని చూస్తున్నారట. అధికారంలో ఉన్న నాళ్ళు తాడేపల్లి కొంపలో ఉండి రాష్ట్రాన్ని ప్రజల్ని ఎట్ట దోచుకోవాలో ప్లానింగ్లు వేయాడు. ఇక ఇప్పుడు వాళ్ళ మధ్యన వీళ్ళ మధ్యన చిచ్చులు ఎట్ట ఎట్టాలని ప్లానింగ్లు ఎత్తున్నాడు. బెంగళూరు ప్యాలెస్ లో కూకొని వేసిన ప్లానింగ్ ప్రకారమే మొన్న ఏడుకొండల వాడి సన్నిధిలో మందు సీసాల డ్రామా జరిగిందట. అది ఏదో చిన్న చితక చిల్లర వ్యవహారం అనుకున్నారు చాలా మంది, కానీ దాని వెనకమాల చాలా పెద్ద నెట్వర్కే ఉందని తేలింది. jagananna బెంగళూరు ప్యాలెస్ లో ఎట్టుకున్న ఆఫీసులో కూకుని ఇట్లాంటి పనికి మాలిన ప్లాన్లన్నీ వేస్తున్నాడట. మరో పెద్ద విషయం ఏంటంటే jagananna ఎప్పుడు ప్రజలకు మంచి చేసో లేకపోతే వాళ్ళ కోసం పోరాటం చేసో రాజకీయాలు గెలవాలనుకోడు. అన్న ఆలోచన వేరు, ఆయన బుద్ధి వేరు. పద్దాక కులాలు మతాలు ప్రాంతాల మధ్యన చిచ్చులెట్టి రాజకీయాలు చేయాలని చూస్తుంటాడు. ఇరవై నాలుగు గంటలు బెంగళూరు కొంపలో కూకుని ప్రస్తుతం అన్న ఆ పనిలోనే ఉన్నాడట. పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసేందుకు సోషల్ మీడియాలో జనసేన కోసం పోస్టులెట్టి ఆ పార్టీలో పదవులు రానోళ్ళను వైసీపీలో చేర్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆలయాల్లో అపవిత్రత పేరుతో మతాల్ని రెచ్చగొట్టే ప్లాన్లు చేస్తున్నారు. ఇవన్నీ jagananna ప్లానింగ్లే అని ప్రజలకు కూడా అర్థమవుతుంది. గొడవలు చేసి రచ్చరచ్చ చేసి అందులో బ్యానాలు పోతే ఎన్నికల ముందు దాన్ని అట్టుకొని ఓదార్పు యాత్ర చేసి పబ్బం గడుపుకోవాలని అన్న ప్లానింగ్ అట. అయితే అట్లాంటి కుట్రలన్నీ తాడేపల్లి కొంపలో కూకొని చేస్తే మళ్ళీ కనిపెట్టేస్తారేమోననే భయంతోనే పక్కరాటంలో ఉంటున్నాడు అన్నట్టు. ఎటైనా ప్రజలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి బాబా.